ఆయుర్వేదం ఎలా పుట్టింది? ఆయుర్వేదం ఎలా పుటింధో తెలుసుకుందాం. వేదాలు నాలుగు కదా. ఆయుర్వేదం ఏమిటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ నాలుగు వేదాలు. ఈ ఆయుర్వేదం ఏమిటి? ఇదే కదండి మీకు వచ్చిన అనుమానం. తెలుసుకొందాం పదండి. కృతయుగంలో దేవతలు రాక్షసులు ఒకటిగా చేరి క్షీరసాగరాన్ని మధించారు. ఆ సాగరమథనం నుండి శ్రీమహాలక్ష్మి, కౌస్తుభమణి, ఐరావతం కల్పవృక్షం, కామధేనువు, చంద్రుడు, దివ్యరత్నరాశులు, ఉచ్చైశ్రవము, అమృతము పుట్టాయి. అన్నిటికంటే ముందుగా పుట్టింది హాలాహలం. అమృతంతో తరువాత ధన్వంతరి జన్మించాడు. ఈయనను మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. ధన్వంతరి జన్మిస్తూనే ఒక చేతిలో అమృతభాండాన్ని మరొక చేత ఆయుర్వేదాన్ని పట్టుకుని ప్రత్యక్షమై వచ్చాడు. అదే ఈ ఆయుర్వేదం. సకల మానవకోటికి ఆరోగ్యాన్ని ప్రసాదించే జీవనవేదం. ఈ ఆయుర్వేదాన్ని అథర్వణ వేదానికి ఉపవేదంగా చెబుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన ధన్వంతరియే రోగ మరణభయంలేని అమృతాన్ని దేవతలకు ఇచ్చి అజరామరులుగా చేశాడు. పంచమవేదంగా ఆయుర్వేద భాండారాన్ని బ్రహ్మదేవునికి ఇచ్చాడు శ్రీధన్వంతరి. ఈ ఆయుర్వేదం బ్రహ్మదేవుని నుండి దక్ష ప్రజాపతికి లభించింది. దక్ష ప్రజాపతి నుండి సురలోక వైద్యులైన అశ్విని కుమారులకు సంక్రమించింది. ఈ ఆయుర్వేదం భూలోకానికి ఎలా వచ్చిందంటే, ఒకసారి వశిష్ఠ, భరద్వాజ, అంగీరస, అత్రి, దుర్వాస, భృగు, విశ్వామిత్రాది మహర్షులందరూ హిమవత్పర్వతం మీద సమావేశమైనప్పుడు మానవాళి రోగాల బారినపడి నిశ్శేషమైపోతున్న విషయం చర్చకు వచ్చింది. దేవలోకం నుండి ఆయుర్వేదాన్ని భూలోకానికి రప్పించాలని అందరూ నిశ్చయించుకున్నారు. భరద్వాజ మహర్షి దేవలోకం వెళ్లి ఆయుర్వేదాన్ని అభ్యసించి వచ్చి ఆత్రేయుడు అనే మహర్షికి బోధించాడు. ఈ మహర్షి తదనంతరం అగ్నివేశ మహర్షికిల ఉపదేశం చేశాడు. ఆత్రేయుని వద్ద నేర్చుకున్న ఆయుర్వేద రహస్యాలను మహాశాస్త్రంగా రచించాడు అగ్నివేశుడు. దీనినే అగ్నివేశతంత్రం అంటారు. ఈ అగ్నివేశతంత్రం క్రీస్తు పూర్వం చరక సంహిత గా రూపుదిద్దుకుంది. ఈ చరకుడినే మన ఆయుర్వేదానికి ఆదిగురువుగా ఇప్పుడు పూజిస్తున్నాం. ఇలా పుట్టిందే ఈ ఆయుర్వేదం. శ్లోకం: నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుభయ మృత్యునాశం ధాతారమీశం వివిధౌషధీనాం. పూర్వం.